జూబ్లీహిల్స్లో రేవంత్ బండి మాస్టర్ స్ట్రాటజీ. బండి ఎంట్రీతో మారిన మొత్తం సీన్. కాంగ్రెస్కు కలిసొచ్చిన బండి సంజయ్ ప్రచారం. ఫలితం తర్వాత వెలుగులోకి షాకింగ్ అంశాలు. కాంగ్రెస్ చేయని పనిని ఈజీగా పూర్తి చేసిన బండి. బీఆర్ఎస్ను తీవ్రంగా దెబ్బతీసిన బండి సంజయ్.
ఎన్నికలంటేనే వ్యూహాలు, ఎత్తుగడలు. గెలుపు కోసం ఎవరి వ్యూహం వారిది. కానీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో రాజకీయ పార్టీల వ్యూహాలు చూస్తే మాత్రం దిమ్మ తిరిగి బొమ్మ కనబడాల్సిందే. ఎన్నికల షెడ్యూల్ విడుదలైనప్పటి నుంచి ప్రచారం ముగిసే వరకు బీఆర్ఎస్ గాలి వీస్తుందనే ప్రచారం జరిగింది. సోషల్ మీడియాలో సైతం మాగంటి సునీత గెలుపు ఖాయమని పోస్టులు చేశారు. ఇదంతా నిజమని అంతా భావించారు. ఎంఐఎం మద్దతు ప్రకటించినప్పటికీ ముస్లిం ఓటర్లు మొత్తం కాంగ్రెస్ వైపు లేరనే విషయాన్ని సీఎం revanth reddy గ్రహించారు. ముస్లిం ఓట్ల పోలరైజేషన్ కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. చివరకు ఎన్నికల సమయంలో ముస్లిం మైనారిటీ వర్గానికి చెందిన అజారుద్దీన్కు మంత్రి పదవిని ఇచ్చారు. అయినప్పటికీ గెలుపుపై కాంగ్రెస్లో ఎక్కడో అనుమానం ఉంది. ఇదే సమయంలో ప్రచారానికి సరిగ్గా మూడు రోజుల ముందు కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి Bandi Sanjay రంగంలోకి దిగారు. వాతావరణం మొత్తాన్ని మార్చేశారు. ఫలితం తర్వాత చూస్తే రాజకీయ వ్యూహాలు ఇలా కూడా ఉంటాయా అంటూ జనమంతా ముక్కు మీద వేలేసుకుంటున్నారు.
జూబ్లీహిల్స్లో bjp గెలవడం అసాధ్యమని ఆ పార్టీకి తెలుసు. కానీ కనీసం డిపాజిట్లు దక్కించుకుంటే పరువు దక్కుతుందని భావించిన పార్టీ దానికి అనుగుణంగా ప్రచారం చేపట్టింది. చివరి మూడు రోజులు ప్రచారంలో పాల్గొన్న బండి సంజయ్ హిందూ ఓట్ల పోలరైజేషన్ కోసం తీవ్ర ప్రయత్నం చేశారు. అది అసాధ్యమని తెలిసినా ఆయన మాత్రం హిందువులంతా ఐక్యం కావాలని విజ్ఞప్తి చేశారు. హిందువుల పోలరైజేషన్ పక్కన పెడితే బండి సంజయ్ ప్రచారంతో ముస్లింల ఓట్లు పోలరైజ్ అయ్యాయనే విషయం జూబ్లీహిల్స్ ఫలితం చూస్తే అర్థమవుతోంది. జూబ్లీహిల్స్ లో ముస్లింల ఓట్ల పోలరైజేషన్ కోసం కాంగ్రెస్ చేసిన ప్రయత్నం పెద్దగా వర్కౌట్ అవడం లేదని ఎన్నికల ప్రచారం ముగిసే వరకు భావించారు. కానీ బండి సంజయ్ రంగంలోకి దిగి హిందూ ముస్లిం విభజన తీసుకురాగానే ముస్లింల ఓట్లు పోలరైజ్ అయ్యాయనే విషయాన్ని ఈ ఫలితం తెలియజేస్తోంది. బండి సంజయ్ వ్యాఖ్యలతో హిందువుల ఓట్లు పోలరైజ్ అయ్యి ముస్లింల ఓట్లలో చీలికొస్తే కష్టమని భావించిన ముస్లింలు పోలరైజ్ అయినట్లు సమాచారం. హిందువుల ఓట్లు పోలరైజ్ చేద్దామనుకున్న బండి సంజయ్ వ్యూహం బెడిసికొట్టి ముస్లింల ఓట్ల పోలరైజేషన్ కు దోహదపడిందనే చర్చ సాగుతోంది. మొత్తానికి బండి సంజయ్ ప్రచారం కాంగ్రెస్ కు మాత్రం భలే కలిసొచ్చింది. రాజకీయ పార్టీల స్ట్రాటజీలు ఈ విధంగా కూడా ఉంటాయా అనే చర్చ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం తర్వాత జోరుగా సాగుతోంది.